నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? దేవుని కృప మీకు సమృద్ధిగా తోడై ఉండాలని నిత్యము ప్రార్థన చేస్తూ మీ క్షేమం కొరకే మేము దోహం వేస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీతో పంచుకోవాలని ప్రేరేపించబడుతున్నా. లేఖనాల ప్రకారం మనం ప్రతిరోజు ఒక వాక్కు ద్వారా జీవాన్ని, నెమ్మదిని, క్షేమాన్ని అనుభవిస్తూ ఉన్నాం, ఉండాలి కూడా. అయితే ఈ శుభవేళ చాలాసార్లు దేవుని దగ్గర ప్రార్థించి నా కార్యాలు చేయవా అని అడుగుతూ ఉంటాం. తప్పేం కాదుగా. అయితే బైబిల్ చెప్పేది ఏమిటంటే, మనం చేసే ప్రార్థన ప్రభు ద్వారా అంగీకరించబడుతుందా? ప్రభు మన ప్రార్థనలు అంగీకరించి కార్యం చేస్తున్నాడా? ఆయన అంగీకరించి కార్యం చేయగలిగేట్టుగా మనం ప్రార్థన చేయగలగాలి. అప్పుడు మనసుకు తృప్తి ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది, దేవునితో మన సంబంధం స్థిరపడుతుంది. దేవుడు నా ప్రార్థన వింటున్నాడనే ధైర్య నిరీక్షణ నిబ్బరాలు గుండెల్లో ఊరేగుతూ ఉంటాయి. కీర్తనాకారుడు రాసిన నాలుగవ కీర్తనలోని చక్కగా మొదటి వాక్యంలో ఒక భాగం నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. అందులో రాయబడిన మాట ఏమిటంటే, చివరలో నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు. నా ప్రార్థన అంగీకరించు అనే మాట అలా కనికరించి అంగీకరించు అంటాడు. అంటే ఇతగాడికి తెలిసింది ఏమిటంటే, నా ప్రార్థన దేవుని సన్నిధికి చేరేంత స్థితిలో లేదని కానీ, నేను ఆయన ఎదుట ప్రార్థన చేసే సమర్థుడు కాదని కానీ, నా ప్రార్థన దగ్గరికి వెళ్ళటానికి నాలో కొన్ని పొరపాట్లు ఉన్నాయని కానీ అతడు గుర్తించి కనికరించి అంగీకరించు అంటున్నాడు. ఈ ప్రార్థన ఎంత బాగుందండి. దేవునితో నడిచే వాళ్ళ ప్రార్థనలు రోజూ మారుతూనే ఉంటాయి. మొదట్లో ప్రార్థన ఆవేశంగా ఉంటుంది. ప్రార్థన కొంతకాలం వెంటనే కార్యం జరగాలని ఊపుతూ ఉంటుంది. కొన్నిసార్లు కార్యం జరిగితే వెంటనే సాక్ష్యంతో ముగించాలనిపిస్తుంది. కానీ ప్రార్థనలో బతకడం నేర్వాలి. బ్రతుకు అంటే మనం బ్రతకడానికి ప్రార్థన అవసరం అనే స్థాయికి విశ్వాసి ఎదగాలి. ఇప్పుడు ఇతను అంటాడు, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు అనకుండా తప్పనిసరిగా నన్ను కనికరించి. ఈ ఒక్క మాట దగ్గర నేను మీతో ఒక మాట చెబుతాను. కొన్నిసార్లు మన జీవితాల్లో పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి. ఆ పొరపాట్లు మనకు తప్పుగా కనబడవు, మీరు బాగా గమనించండి, లైట్ ఉన్న దగ్గర చూస్తే మన ముఖం మీద ఏదైనా ఉంటే కనబడుతుంది. బాగా కాంతివంతమైన బల్బు దగ్గరికి వెళ్ళి కాంతిలో నిలబడితే అక్కడ ఉన్నది ఏమిటో, ఎంతవరకు ఉందో, దాని పరిస్థితి ఏమిటో తేటగా అర్థమవుతుంది. అంటే తేటగా మన యొక్క జీవితాలు కనబడాలి అంటే సాధారణ ప్రార్థన కాక కనిపెట్టి ఆయన దగ్గర ముఖాముఖిగా చూసే ప్రార్థనలోకి వెళ్ళాలి. అప్పుడు అంటాడు, నా పొరపాట్లు నాకు తెలియదు కానీ నీ వాక్య వెలుగులో కనబడుతున్నాయి, నీ ముఖకాంతిలో నా రహస్య పాపాలు కనబడుతున్నాయి అంటూ ఒప్పుకుంటాడు. కనుక కనికరించు అనే మాటకు అర్థం ఏంటంటే, నా ప్రార్థన నీ దగ్గరకు చేరేంత సఖ్యతగా లేదయ్యా, నన్ను కనికరించు, నాలో పొరపాట్లు ఉన్నాయి, తప్పిదాలు ఉన్నాయి, నాకు అవి తప్పుగా అనిపించకపోయినా నీ వాక్య వెలుగులో కరెక్ట్గా కనబడుతున్నాయి, నన్ను కనికరించవా అని ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించి కార్యం చేస్తాడట. ఆ ప్రార్థన ఎరిగిన సుంకరి దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఏమంటున్నాడు? కన్నులెత్తే ధైర్యం లేదయ్యా, అంటే నువ్వు కనికరిస్తే తప్ప నీ ముఖం నేను ఎలా చూడగలను, చూడలేను కదా. మరి భూమి మీద పవిత్రుడు ఎక్కడున్నాడు? భూమి మీద ప్రతి మనిషిలో పొరపాట్లు తప్పిదాలు దొర్లుకుంటూనే ఉంటాయి. దిద్దుకోవటంలోనుంది గొప్పతనం. వాక్య వెలుగులో నిలబడితే అద్భుతం జరుగుతుంది. అది జరిగిన రోజున నీ జీవితం ధన్యమవుతుంది. కనికరించి నా ప్రార్థన అంగీకరించి చేశాడా? పై వాక్యం చదువుతున్నా, అందులో చక్కని మాట వాడాడు, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసేవాడవు నీవే. అంటే దేవుని కనికరాన్ని కోరుకుంటే ఆయన ఇచ్చే ప్రతిఫలం, మనల్ని కనికరించిన దాని ప్రతిఫలం, క్షమించిన దానికి ప్రతిఫలం ఇరుకు విశాలంగా మారబోతుంది. సమస్యలు జటిలమైన పరిష్కారం అవుతాయి, చీకటి వెలుగవుతుంది, కన్నీటి సాగరం సంతోషమయంగా మారుతుంది. అట్టి ప్రార్థనా శక్తి మీకు కలగాలని ఓ సేవకుడుగా దీవిస్తూ మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీరందరూ సరిచేసుకుని అట్లాంటి ప్రార్థన చేయండి. దైవ దీవెనలు మీ సొంతమవునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి అయ్యా. కుటుంబంలో క్షేమం, సంతోషం, రక్షణ భాగ్యం, ప్రార్థనాత్మ, పరిశుద్ధాత్మ నింపుదల, వాక్యానుసారంగా ఎదగడం, పిల్లల భవిష్యత్తు అయినా, పెద్దవారి ఆరోగ్యమైన, కష్టార్జితమైన జీవనోపాధి అయినా, వ్యాపార వ్యవసాయ ఉద్యోగాలైనా దీవెనకరంగాను, ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, చదువుల కొరకు, అన్నిటికంటే ఇంట్లో ఐక్యత, సమాధాన, సంతోషంతో నడిపించు, రాకడ కొరకు ఆయత్తపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సహోదరులారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీతో ఒక మాట పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు ఈ వాక్యాన్ని వింటున్నారు, వాక్యాన్ని అనుసరిస్తున్నారు, దీవించబడుతున్నారు. మీరు చేసే ప్రార్థనల ద్వారా ఈ పరిచర్య కూడా ఫలభరితంగా మారుతుంది. దేవుని మహాకనికరాన్ని బట్టి ఈ సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు రాత్రులు నూజివీడులో మనకు అనుగ్రహించబడిన దేవుని ప్రార్థనా తోటలో, అంటే నూజివీడులో బైపాస్లో పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న తోటలో ప్రార్థనలు జరుగుతున్నాయి. అది ఆదివారం సాయంత్రం ఆరున్నరకు మొదటి కూడిక, సోమవారం పగలు ఉదయం పది గంటలకు రెండో కూడిక, సోమవారం రాత్రికి ముగింపు కూడిక. మొదటి రోజున దైవజనులు పాస్టర్ ఫినేహాస్ గారు దేవుని వాక్యాన్ని చెప్పి మీకు ప్రార్థనలు చేస్తారు. మరుసటి రోజున సోమవారం రిపబ్లిక్ డే, అందరికీ సెలవు. పగటిపూట ఆరాధనలో సెల్వి గారు సూర్యాపేట నుంచి వస్తారు. వారి వాక్యం చెబుతారు. ఆ రాత్రి కూడా వారు వాక్యం చెప్పి ప్రార్థనలు చేస్తారు. ఈ విలువైన సమయాన్ని మీరు వినియోగించుకుని మీరు తప్పక ఆ కార్యక్రమంలో పాలు పొందాలని, లైవ్లో కూడా మీరు దీన్ని తిలకించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీ ప్రార్థనా సహకారాలు కోరుకుంటుండగా మానక మీ అనుదిన ప్రార్థనలో ఈ రెండు సభల కొరకు ప్రార్థనలు మాత్రమే చేయగలరని మనవి చేస్తూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీకు శుభం కలుగునగాక. వందనాలు.